ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ చర్చి సంస్థకు సంబంధించినటువంటి మాచర్లలో ఉన్నటువంటి క్రిస్టియన్ పబ్లిక్ హెల్త్ సెంటర్, దీన్ని మిస్సమ్మ హాస్పిటల్ అని కూడా పిలుస్తారు. ఇది ఎంతో కాలంగా హాస్పిటల్గా పనిచేసింది, ఎంతోమంది పేదలకి సేవలు అందించింది, ఎన్నో కూడా కాన్పులు అక్కడ జరిగినాయి. అటువంటి హాస్పిటల్కి సంబంధించినటువంటి ఆస్తి అయినటువంటి 85 సెంట్ల స్థలము, ఒక పెద్ద బిల్డింగు, దానికి సంబంధించిన క్వార్టర్స్ అన్నీ కూడాను అక్కడ ఉన్నాయి. అవి ఒకళ్ళ ఆధీనంలో కొంతకాలంగా నడుస్తూ ఉన్నాయి. అది అనుకోని రీతిలో ఈరోజు దాన్ని అమ్మాలని కొంతమంది వ్యక్తులు ఏఎల్సి సంఘంలోని ఏఎల్సి ఆఫీసులో ఉన్నటువంటి కొంతమంది ఆ ఆస్తుల్ని అన్యాక్రాంతం చేయాలని, అన్యులకి కట్టబెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. ఇది ఏది కూడాను ఏఎల్సి సంఘం మాచర్లకు కానీ మాచర్ల సంఘ సభ్యులకు కానీ తెలియకుండా వాళ్ళు రహస్యంగా మంతనాలు జరుపుతున్నారని తెలియవచ్చింది. కాబట్టి ఈ ఆస్తి ఎంతో విలువైనది, క్రిస్టియన్ సంస్థకు అవసరమైనది, క్రైస్తవ సమాజానికి ఎంతో ఉపయోగకరమైనది. కాబట్టి ఇది అన్యాక్రాంతం కాకుండా అన్యులకు చెందకుండా దీన్ని ఆఫ్ చేయాలని మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాము. అది అందరి దృష్టికి తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
లూథరన్ చర్చి అనుబంధ సంస్థగా ఉన్నటువంటి క్రిస్టియన్ పబ్లిక్ హెల్త్ సెంటర్ దాన్ని కొంతమంది అమ్మటానికి చూస్తున్నారు. దానికి ఎటువంటి ప్రమేయం లేకుండా కానీ మన గుంటూరు ఏఎల్సి వాళ్ళు అడ్డం పెట్టుకొని దాన్ని ఒక శ్రీశైలంలో ప్రధాన రహదారిలో ఉన్నటువంటి బ్యాంక్ ఎదురుగా ఉన్న దాదాపు 75 సెంట్ల విస్తీర్ణంలో బంగ్లాతో కూడి ఉన్నది. అది లూథరన్ చర్చి యొక్క ఆస్తి. ఫస్ట్ నుంచి కూడా దాన్ని ఎవరూ అమ్మలేకపోయారు. ఇప్పుడు అన్యమతస్తులు దాన్ని మీద కన్ను వేసి దాన్ని కాజేయాలని చూస్తున్నారు. దీనికి మేమందరము మా చర్చికి సంబంధించినటువంటి సంఘ పెద్దలందరూ దానికి ఆపాలనే విధంగా ఇవాళ మాచర్ల తహసీల్దార్ దగ్గరికి వచ్చి మా విన్నపాన్ని ఆయనకు తెలియపరిచాము. మరి దాన్ని ఆపు చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.